చింత చిగురు సంవత్సరంలో వేసవి కాలంలో మాత్రమే దొరికే ఆకు. దీని ప్రత్యేకమైన రుచిని పప్పు, పొడి, పచ్చడి ఇలా చేసుకుని మనం ఆస్వాదించవచ్చు. ముందుగా చింత చిగురు కొన్న తరువాత నీళ్ళల్లో కడిగి ఇట్లా వడగట్టుకోవాలి. తరువాత శుభ్రం చేసిన ఆకుని పప్పు చేసుకోవచ్చు. పప్పుకు కావలసిన వస్తువు: ముందుగా పప్పుని శుభ్రం చేసుకోవాలి. అందులోకి ఆకుని కడిగి పప్పులో వేసి తగినన్ని పచ్చిమిరపకాయలు, నీళ్లు వేసి కుక్కర్లో ఉంచి ఉడికించుకోవాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక చిన్న చిట్కా: చింతాకుని నీళ్ళని బాగా ఉడికించి తీసుకుని నోట్లో వేసుకుని పుక్కిలిచ్చి ఉమ్మేస్తే నోటి దుర్వాసన, పంటి సమస్యలను దూరం చేస్తుంది. ఆకుని శుభ్రం చేసినప్పుడు ఇట్లా ఈనెలు అవి వస్తే అవి తీసి పడేయాలి. పప్పు ఉడికాక ఒక గిన్నెలో మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇలాంటివి కొద్దిగా ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఆ తర్వాత పప్పుని కుక్కర్లో నుంచి తీసిన తర్వాత గెరిటతో బాగా మ్యాష్ చేయాలి. మ్యాష్ చేసిన తర్వాత తాలింపులో ఈ పప్పును వేయాలి. తగినంత ఉప్పు వేసుకుంటే ఎంతో రుచికరమైన చింత చిగురు పప్పు తయారవుతుంది. సంవత్సరానికి ఒక్కసారి దొరుకుతున్న ఈ చింత చిగురుని మీరు కూడా మీ యొక్క ఆహారంలో రకరకాల వంటలు చేసుకుని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.